Welcome to my channel. నేను ఈరోజు పొంగలి చేస్తున్నాను. దీనికి కావాల్సినవి పెసరపప్పు, బియ్యం, జీడిపప్పు, జీలకర్ర, మిరియాల పొడి, ఉప్పు, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి. ముందుగా బియ్యం ఒక గ్లాసుడు బియ్యం తీసుకోవాలి. అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఒక ఆరు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు పచ్చిమిరకాయలు చీరికలా చీరుకొని వేసుకోవాలి. కారం లేని అయితే కనుక ఒక నాలుగు వేసుకోవాలి. కారం ఉంటే కనుక రెండు వేసుకుంటే సరిపోతుంది. ఉడికిన అమ్మటే మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. గుజ్జులాగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టేసుకోవాలి. మెత్తగా కలిపేసుకున్నాక తాలింపు పెట్టుకోవాలి. నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు, ఈ స్పూన్తో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలాంటి ఫుడ్ వారంలో రెండు సార్లు వండి పిల్లలకి వండి పెట్టుకోవచ్చు. వాళ్ళకి హెల్త్కి చాలా మంచిది. ఈ వేసవికాలంలో కూడా సలవ చేస్తుంది ఈ టైప్లో చేసి పెట్టుకుంటే కనుక. నెయ్యి కాగిన అనమాట జీడిపప్పు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాక కరివేపాకు, ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసుకొని కొద్దిగా వేపుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని రైస్లో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పొంగల్ రెడీ అయిపోయింది. చట్నీ లేకపోయినా ఆవకాయ కూడా అయినా వేసుకుని తినచ్చు. పొంగల్ రెడీ అయిపోయింది. ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. పొంగలి పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది.